ప్రకృతి సేంద్రియ వ్యవసాయంలో రైతుల విజయగాథలు, అనుభవాలతో పాటు ఇంటి పంటలపై ప్రత్యేక కార్యక్రమాలను మీకందించే నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. పెరుగుతున్న రసాయనాలు, తరుగుతున్న పోషకాలను గమనించి రసాయనాలు లేకుండా స్వయంగా పండించుకునే మిద్దె పెరటి తోటలకు ఉద్యోగస్తులు, గృహిణీలు, విశ్రాంత ఉద్యోగులు మొదలుకొని చాలామంది నగరవాసులు ఆసక్తి చూపెడుతున్నారు. అదే కోవలో తహసీల్దార్గా పదవీ విరమణ చేసి మిద్దె తోటలపై ఆసక్తి, సొంతంగా కూరగాయలు పండించుకోవాలనే ఆలోచనతో కూరగాయలు, పండ్ల మొక్కలతో తన ఇంటి ఆవరణాలని నింపేశారు వరంగల్ జిల్లాకు చెందిన కామినేని శ్రీనివాస్. సేంద్రియ పద్ధతిలో సాగు చేస్తున్న వీరి మిద్దె తోటలపై ఇవాల్టి నేలతల్లి ప్రత్యేక కథనం.
పెరుగుతున్న రసాయనాలు, తరుగుతున్న పోషకాలను గమనించి రసాయనాలు లేకుండా స్వయంగా పండించుకునే మిద్దె, పెరటి తోటలకు ఉద్యోగస్తులు, గృహిణీలు, విశ్రాంత ఉద్యోగులు మొదలుకొని చాలామంది నగరవాసులు ఆసక్తి చూపెడుతున్నారు. ఆ విధంగానే వరంగల్ జిల్లాకు చెందిన శ్రీనివాస్ చిన్నప్పటి నుండి వ్యవసాయ కుటుంబ నేపథ్యంలో పెరిగారు. వ్యాపకంగా చిన్న చిన్న పూల కుండీల్లో మొక్కలు పెంచే ఆయన తర్వాత క్రమంలో పూర్తి స్థాయిలో మిద్దె తోటల పెంపకం వైపు మళ్లారు. రెండు వేల ఏడు నుండి సేంద్రియ పద్ధతిలో సాగు చేస్తున్నారు. తహసీల్దారుగా పదవీ విరమణ చేసి మిద్దె తోటలపై ఆసక్తి, సొంతంగా కూరగాయలు పండించుకోవాలనే ఆలోచనతో మిద్దె తోటలతో తన ఇంటి ఆవరణాన్ని నింపేశారు శ్రీనివాస్.
మా పేరెంట్స్ ప్యూర్లీ అగ్రికల్చరిస్ట్ వాళ్ళు. నేను చదువుకున్నప్పుడు కూడా, నేను ఇంటర్ డిగ్రీ ఆ టైంలో కూడా ఎప్పుడు ఖాళీ ఉన్నా కూడా వ్యవసాయము మీదనే ఇంట్రెస్ట్ ఉండేది నాకు ఎక్కువ. అప్పటి నుంచి అంటే వ్యవసాయంలో ఏ విధంగా ఏమి చేయాలనేది నేను మా పేరెంట్స్, మా బ్రదర్స్ చేయడం వాళ్ళతో చూసి నేను వాళ్ళతో పాటు కూడా నేను కూడా హాలిడేస్లలో వ్యవసాయం చేసేటివాడిని. అందువల్ల నేను ఇంకా ఉద్యోగరీత్యా మళ్ళీ కరీంనగర్కు వచ్చాక నేను ఇక్కడ నే ఇల్లు కట్టుకొని మేము ఇన్నే స్థిర నివాసంగా ఏర్పరచుకున్నాము. ఇక్కడ అదే ఇంట్రెస్ట్ తోటి మనము ఈ కూరగాయలు కానీ పండ్లు కానీ ఏమైనా మనము స్వతహాగా పండించుకొని మనవి మనమే తినడం వల్ల చాలా బాగుంటుంది అనేది నాకు చిన్నప్పుడు తెలుసు. కాబట్టి అదే స్ఫూర్తితోటి నేను కుండీలలో పెద్ద పెద్ద కుండీలు కుండీలు తీసుకొచ్చి కుండీలలో కూరగాయలు కానీ పండ్లు కానీ ఇవన్నీ నేను ఏర్పాటు చేసుకొని మా ఇంట్లో రోజు నేను ఉదయము మార్నింగ్ లేస్తేనే ఈ చెట్ల మీద వాటి యొక్క వాటి గురించి ఎలా చూసుకోవడము అంటే వాటికి వాటరింగ్ కానీ, వాటికి మన ఏదైనా చెడి ఖరాబ్ ఉన్న ఏమైనా కొమ్మలు కానీ ఏమైనా ఉంటే అవి తీసివేయడము. నేను ఈ మొదలు ఈ కుండీలలో ఈ కూరగాయలు ఇవి పండించడం అనేది రెండు వేల ఏడు నుంచి స్టార్ట్ చేసినాము ఇవి. అప్పుడు ఏంటంటే ఈ కుండీలలో జామ, తర్వాత నిమ్మ, తర్వాత స్టార్ ఫ్రూటు, తర్వాత ఇది వాటర్ యాపిల్ ఇవి, తర్వాత కూరగాయలేమో బెండ, టమాటా, మిర్చి ఇవి పండించేటి, వంకాయ ఇవి మేము కుండీలలో పండిస్తుంటిమి. తహసీల్దార్గా పనిచేస్తుండేది. అప్పటి నుంచి నేను ఈవెన్ ఈ తహసీల్ జాబ్ చేస్తూ కూడా మార్నింగ్ ఒక రెండు గంటలు ఈ పని చేసిన తర్వాతనే నేను చేసి ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ డ్యూటీ యథావిధంగా వెళ్ళి చేస్తూ ఉండేవాడిని.
వరంగల్ జిల్లాకు చెందిన శ్రీనివాస్ చిన్నప్పటి నుండి వ్యవసాయ కుటుంబం నేపథ్యంలో పెరిగారు. మొక్కల పెంపకం అంటే ఆసక్తి ఎక్కువ. వ్యాపకంగా చిన్న చిన్న పూల కుండీల్లో మొక్కలు పెంచే ఆయన తరువాత క్రమంలో పూర్తి స్థాయిలో మిద్దె తోటల పెంపకం వైపు మళ్లారు. రెండు వేల ఏడు నుండి సేంద్రియ పద్ధతిలో సాగు చేస్తున్న మిద్దె తోట అనుభవాలు ఆయన మాటల్లోనే తెలుసుకుందాం.
నేను రెండు వేల పంతొమ్మిది అక్టోబర్లో రిటైర్మెంట్ అయినాను. ఆ రిటైర్మెంట్ అయిన అప్పటి నుండి కూడా నేను ఎక్కువ టైం ఈ లో ఉన్న ఆవరణలో ఉన్న చెట్ల మీదనే ఎక్కువ శ్రద్ధ పెడుతూ నాకు ఒక వ్యాపకంగా ఇది ఉంది. సేంద్రియ ఎరువులతోటే ఇది పేడ, కోకోపిట్, మట్టి ఇవి తప్ప మేము వేరే ఇతరత్ర కెమికల్స్ వాడడం అనేది లేదు. దానివల్ల మాకు ఈ చెట్లకు కూడా ఎలాంటి కీటకాలతోటి ఏం ప్రాబ్లం లేకుండా చాలా ఫ్రెష్గా మంచి పంట పండుతుంది. ఈ అంటే మనం ఈ ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. సేంద్రియ ఎరువులతోటి పండించిన పం పంటను తినడం వల్ల కూడా మనకు ఆరోగ్యంగా ఉంటాము. మన కుండీలలో కూడా మెడికల్ ప్లాంట్స్ కూడా పెట్టినాము. అంటే రణపాలు, అది కిడ్నీస్కి బాగా పనిచేస్తవి. తర్వాత ఇది ఓ పుదీనా చెట్లు ఉన్నవి. డ్రా డ్రాగన్ ఫ్రూట్ కూడా పెట్టినాము. ఇది కలబంద, కలబంద కూడా మేము రెగ్యులర్గా కలబంద కూడా మేము రోజు మార్నింగ్ పడిగడుపున వాటి యొక్క గుజ్జు పై పొట్టు తీసేసి గుజ్జును ట్యాబ్లెట్ లాగా ఒక ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అట్లా డైలీ మార్నింగ్ మేము తినే అలవాటు అది. దానివల్ల ఆరోగ్యంగా చాలా మంచి హెల్త్ పరంగా చాలా బాగుంటుందని రోజు డైలీ కలబంద కూడా మేము తింటాం మా కట్ చేసుకొని.
ఈ రూఫ్ గార్డెన్ కూడా పెట్టడం జరిగింది ఫిబ్రవరి నైన్టీన్లో. ఆ రూఫ్ రూఫ్ గార్డెన్ పెట్టే ముందు చాలామంది ఇది శ్లాబ్ ఖరాబ్ అవుతుంది దీని మీద పెడితే అని చెప్పేసి చెప్పడంతో మేము కొంత దాని మీద స్టడీ చేసి శ్లాబ్ ఖరాబ్ కాకుండా ఫస్టే వాటర్ ప్రూఫింగ్ చేయడం జరిగింది. అది స్లాబ్ని చేసిన తర్వాత దాని మీద ఒకటి పాల్ పాలిథిన్ కవర్ కంప్లీట్గా దాని మీద స్లాబ్ మొత్తం పరిచి దానిపైన మళ్ళీ డ్రైన్ సెల్స్ కంప్లీట్గా దాని మీద వేసి జియో టెక్స్టైల్ క్లాత్ కూడా దాని మీద వేయడం జరిగింది. జియో టెక్స్టైల్ క్లాత్ వేసిన తర్వాత ఒక one feet one and half feet మందం వచ్చేటట్టు కొంత కోకోపిట్, మట్టి, తర్వాత పేడ, ఈ మూడు కలిపి one feet one and half feet వచ్చే మందంతో మొత్తం స్లాబ్ మొత్తం వేసి వేయడం జరిగింది. అయితే ఇది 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 వేయడం అంటే దీని ప్రొసీజర్ ఏంటంటే ఫస్ట్ మనం వాటర్ వేసిన తర్వాత ఈ మట్టి మొత్తం తడిసి జియో టెక్స్టైల్ క్లాత్ కూడా మొత్తం తడిసి సింక్ దాని నుండి సింక్ అయ్యి డ్రైన్ సెల్ ద్వారా వాటర్ కిందికి ఆ పాలిథిన్ కవర్ మీద వెళ్ళి మనకు నాన్ రిటర్న్ వాల్ లాస్ట్ ఈశాన్య మూలలో ఉండే non return wall rain water ఎట్లయితే పోతుందో అక్కడికి డైరెక్ట్గా మనకు వెళ్ళడం వల్ల స్లాబ్కు వాటర్ అసలు తగలదు. దానివల్ల మనకి ఏంటంటే స్లాబ్కు ఎలాంటి డ్యామేజ్ కాకుండా ఉండడానికి ఇది ఒక ఇది ఒక మెథడ్. ఇది ఈ మెథడ్ పాటించినచో మనకు స్లాబ్ ఖరాబ్ కాకుండా ఉంటుంది. ప్లస్ మనకు ఏదైతే ఈ చెట్లకు కావాల్సిన పోషకాలు కూడా అన్నీ మనం ఈ మట్టి, పేడ ఇవన్నీ వేసుకు వేస్తే హెల్తీగా ఈ చెట్లు వచ్చి మనకు స సరైన పంట అనేది కూరగాయలు కానీ అన్నీ మనకు చాలా బాగా వస్తాయి.
మిద్దె తోటని కేవలం కూరగాయలు, పూల మొక్కలకే పరిమితం చేయలేదు. పండ్ల జాతి మొక్కలు, రానపాళ, మింటు తులసి, అశ్వగంధ, స్టార్ ఫ్రూట్ వంటి అరుదైన మొక్కలు వీరి టెర్రస్ గార్డెన్లో ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయి. వీటన్నిటినీ కూడా గ్రో బ్యాగ్స్, వాడేసిన బకెట్లు, టబ్బులు, వ్యర్థంగా ఉండే డబ్బాలలో సాగు చేస్తున్నారు.
ఫిబ్రవరి నుండి మేము అసలు బయటకి వెళ్ళి ఏ ఎలాంటి కూరగాయలు కూడా మేము కొనుక్కోలేము. మా మా స్లాబ్ మీద పండిన కూరగాయలనే మేము మిర్చి, వంకాయలు, బీరకాయలు, బెండకాయలు, కాకరకాయలు, సొరకాయలు, చిక్కుడుకాయలు, గోరుచిక్కుడు, పాలకూర, గంగవాయల కూర, చుక్కకూర, ఇలాంటి కూరగాయలు అన్నీ మా కొత్తిమీర, మెంతి మేము మొత్తం మా స్లాబ్ మీద పండించుకొని మేము మేమే వాటిని తినడం జరిగింది. తర్వాత ఎక్సెస్ అయినవి కూడా మా మాకు పనిచేసే పని పని మనిషికి పని మనిషికి తర్వాత పక్క పొంటి వాళ్ళకు కూడా మేము ఎక్సెస్ ఉన్నాయి కూడా ఖరాబు కాకుండా వాళ్ళకు మేము సహాయం చేసేది ఫ్రీగానే, ఏ అమ్ముడు అనేది కాదు, మేము ఫ్రీగానే వాళ్ళకి ఇవ్వడం జరిగేది. ఈ విధంగా చే ఈ విధంగా మనము తినడం వల్ల ఆరోగ్యంగా ఉండడం ఒకటి చాలా ఉంటుంది. సేంద్రియ ఎరువులతోటి తినడం వల్ల కూడా ఇంకా మనకు చాలా ఎలాంటి రోగాలు రాకుండా మనం కాపాడుకోవడం జరుగుతుంది. అంటే మా మా మేము ఈ కరోనా టైంలో ఈ బయటికి పోయే ఛాన్స్ మాకు రాలేదు. ఈ అన్నీ మా మా స్లాబ్ మీదనే పండించుకోవడం జరిగింది.
ఇంటి పంట అనగానే అందరికీ కూరగాయలే గుర్తొస్తాయి. కానీ వారి మిద్దె తోటను కేవలం కూరగాయలు, పూల మొక్కలకే పరిమితం చేయలేదు.
బయట ఏది కొన్నా కూడా కెమికల్స్ తోటి స్ప్రే చేయడము, నానా రకాల మందులు కొట్టి వచ్చిన ఏదైతే ఆ కూరగాయలు తినడం వల్ల కూడా ఇబ్బంది ఉంటుంది. కాబట్టి అందరికీ కూడా నా సలహా ఏంటంటే ఈ విధంగా చేసుకొని మనం మనం తినడం అనేది చాలా తృప్తిగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటాము. కాబట్టి దీన్ని పాటించాలని నేను కూడా సూచిస్తున్నాను.
టెర్రస్ గార్డెన్లో మొక్కలను అందించే నీటి విషయంలో తక్కువ ఖర్చు చేసే డ్రిప్ పద్ధతిని పాటిస్తున్నారు. మొక్కలు ఎదుగుదలకు సేంద్రియ పద్ధతిలో తయారు చేసుకున్న జీవామృతాలు, సేంద్రియ ఎరువులనే ఉపయోగిస్తున్నారు. అంతేకాకుండా మిద్దె తోటలు సాగు చేయడం వల్ల ఆరోగ్యంతో పాటు మానసిక ఉల్లాసం కూడా కలుగుతుందని అంటున్నారు.
రూఫ్ గార్డెన్ పెంపకంలో కీలకమైనది నీటి యాజమాన్యం. తమ ఇంటి పంటలోని మొక్కలకు డ్రిప్ పద్ధతి ద్వారా నీరందిస్తున్నారు శ్రీనివాస్. ప్రతి మొక్కకి తగినంత నీరు అందే విధంగా స్ప్రింక్లర్లతో నీటి పంపిణీ చేస్తున్నారు.
వాటరింగ్ కూడా మేము ఈ డ్రిప్ స్ప్రింక్లర్స్ పెట్టినాము. ఇలా ఏది మన ఏదైతే స్లాబ్ మీద మనం మొత్తం నీళ్ళు పోయలేము కదా, కాబట్టి డ్రిప్ సిస్టము ఎనిమిది డ్రిప్లు పెట్టినాము. మేము మనం మోటార్ ఆన్ చేయగానే బోర్ కానీ సంప్ కానీ ఆన్ చేస్తే మొత్తము ఒక ట్వంటీ మినిట్స్లో కంప్లీట్గా అది వాటరింగ్ సరి చెట్లకు సరిపోయేంత వాటర్ మనకు సరిపోతుంది. మేము every day alternative day or every day season బట్టి దాన్ని బట్టి మేము twenty minutes drip sprinklers on చేసే వాళ్ళము. అలాగే ఇప్పుడు మనము ఈ రూఫ్ గార్డెనింగ్ చేసుకోవడం వల్ల అంటే ఇప్పుడు నేను చెప్పిన మెథడ్ ఏదైతే ఉందో ఇది జియో టెక్స్టైల్ క్లాత్ కానీ, డ్రైన్ సెల్స్ కానీ, పాలిథిన్ కవర్ కానీ, మట్టి దీన్ని వేసే మట్టికి ఇదంతా అంటే నాకున్న ఇప్పుడు ఒక సెవెన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీలో నాకు ఒక thirty five thousand rupees expenditure వచ్చింది నాకు. అంటే దీన్ని మనము ఈ ఇది ఒకసారి మనం ఈ ఖర్చు పెడతాం కానీ ఎవ్రీ ఇయర్ మనకు ఎలాంటి ఉండదు. గింజలకే మన ఈ గింజలు కూడా మనము ప్రతిసారి కొనుక్కోవాల్సిన అవసరం లేదు. మన కదా మన దగ్గర అయితే పండినవి అదే కాయలను మనము డ్రై చేసిన మొత్తం కంప్లీట్ పక్వానికి వచ్చినాక డ్రై అయిపోయినాక అవే గింజలను మళ్ళీ మనం రీసైకిల్ మనం వాడుకోవచ్చు. కాబట్టి ఇక ఒక నెక్స్ట్ ఒక ఒక ఫస్ట్ ఇది ఏర్పాటు చేసుకున్నప్పుడే మనకి ఎక్స్పెండిచర్ అనేది ఉంటుంది. తర్వాత ఏమీ ఖర్చు అనేది ఉండదు. మనకు ఇది ఈజీగా పెట్టుబడి, ఎలాంటి పెట్టుబడి లేకుండా నెక్స్ట్ ఇయర్ నుండి మనము అన్ని రకాల ఇది తినొచ్చు. మనం మనం ఒకవేళ దీన్ని కమర్షియల్ ఇది ఇట్లా పండించి కమర్షియల్ కూడా మనము సమ్ అమౌంట్ మనము సంపాదించవచ్చు. అయితే అట్లా చేసి నేను అంటే నేను నేను అట్లా చేయలేదు ఇప్పటి వరకు. నేనైతే అందరికీ మాకు ఫ్రెండ్స్కి, మా రిలేటివ్స్కి, లోకల్లో ఉన్న వాళ్ళకి ఇచ్చేది, సప్లై చేసేది కూరగాయలు. అట్లాంటిది మనం తెంపినప్పుడల్లా కనీసము ఇప్పుడు ఒక బీరకాయలు నేను తెంపే ఫైవ్ డేస్కి ఒకసారి తెంపేది ఒక ఫైవ్ టు టెన్ కేజీస్ బీరకాయలు లేదు నేను. అవి మనం తినలేం కాబట్టి మనం తెలిసిన వాళ్ళకి సప్లై చేసేది. అంటే అమ్ముకోవాలనుకుంటే ఇప్పుడు ఒక ఫైవ్ డేస్కి ఇప్పుడు నాకు వెళ్ళిన టెన్ కేజీస్ ఒక కేజీ మనం ఇంట్లో ఉంచుకున్నా కూడా నైన్ కేజీస్ అంటే నైన్ హండ్రెడ్ రూపీస్ మనము ఎవ్రీ ఫైవ్ డేస్కి వచ్చే ఆదాయం కూడా ప్రతి కూరగాయలు కూడా ఉన్నది. అట్లా కూడా చేసుకోవచ్చు, సంపాదించుకోవచ్చు. దాన్ని కూడా మంచిదే. దాన్ని శ్రద్ధ చేసి మనం దీని మీద కూడా మనము ఒక ఫ్యామిలీ మంచిగా బ్రతకచ్చు. నేను మ్యాంగో మ్యాంగో తర్వాత grapes, water apple, star fruit, నిమ్మ, జామ, పప్పాయ, ఇవి ఈ ఇలాంటి ఈ మన సపోటా, తర్వాత రామ్ సీతాఫల్, దానిమ్మ, బత్తాయి, ఇవన్నీ నేను మా ఇంటి ఆవరణలోనే నాకు ఎవ్రీ ఇయర్ ఇది నాకు ఆ సీజనల్ క్రాప్స్లలో ఇవన్నీ నాకు ఎవ్రీ ఇయర్ పండుతున్నాయి. మేము మా మాకు పెట్టిన చెట్లవే మేము మంచిగా సంతోషంగా అందరం కూర్చొని అందరం షేర్ చేసుకొని మేము తింటాము. కొన్ని క్రాప్స్ మనకు మన ఏరియాలో పంట రాదు అనేది ఒకటి పబ్లిక్లో ఒక మాట ఉంది. కానీ మనము కష్టపడి మనము ఒక మనము దాన్ని చక్కగా ఏ దాన్ని మనము పెంచే పెంచినట్టయితే మన ఇళ్ళల్లో కూడా మనము పెంచుకోవడానికి ఈజీగా ఉంటుంది. అలా నేను గ్రేప్స్ మా మా ఆవరణలో గ్రేప్స్ కూడా పండించాను. అలాగే తమలపాకులు కూడా మా ఇంట్లో పుష్కలంగా, అంటే నేను అది ఇప్పుడు ఒక గోడకు పారితే అది ఆ గోడ కనపడుతున్న కన కనపడకుండా ఆకులు బాగా వస్తున్నాయి. మనం ఎంత తెంపినా కూడా అంత ఇంకా డెవలప్ అవుతుంది అది. ఆ అంజీరుకు అసలు ఖాతా లేని రోజు అంటూ లేదు అంగు అంజీరు చెట్టుకైతే. ఎప్పుడు కాయబోగానే మళ్ళీ ఖాతాలు వస్తా ఖాతా వస్తూనే ఉంటుంది. మరి అది కూడా అందరూ పెంచుకోవాలి. చాలా కాస్ట్లీ అది బజార్లో అంజీరు హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా మంచిది. రూఫ్ గార్డెనింగ్ వలన మనకు ఇంకా ఏంటంటే మనం ఇంట్లో కూలర్లు కానీ ఏసీలు కానీ వాడని అవసరం లేకుండా కూడా మనం ఉండొచ్చు. దీనివల్ల ఏమైతే అంటే స్లాబ్ కూల్గా ఉండి కింద చాలా టెంపరేచర్, ఇప్పుడు బయట ఒక థర్టీ ఫైవ్ ఉంటే మన ఇంట్లో ట్వంటీ నైన్ థర్టీ టెంపరేచర్లోనే మనము చూడొచ్చు. కాబట్టి ఇది ఇదొకటి కూడా మనకు కరెంటు ఆదా అవుతుంది. రెండవది మనకు న్యాచురల్ ఎయిర్ కూడా తీసుకునే అవకాశం కూడా ఉంటుంది. విండోస్ తీసుకుని పెట్టుకుంటే సరిపోతుంది, మనం న్యాచురల్ ఎయిర్ వస్తుంది. పైన స్లాబ్ నుంచి కూడా ఎలాంటి వేడి గాలి రాదు. మనం ఇప్పుడు స్లా స్లాబ్ ఉన్న ఇళ్ళల్లో నేను చాలా ఇళ్ళల్లో చూశాను, స్లాబ్కు మనం ఏం చేస్తాం, సీలింగ్ ఫ్యాన్ పెడతాము. ఆ సమ్మర్లో ఆ సీలింగ్ ఫ్యాను ఏమో స్పీడ్గా ఆన్ చేస్తారు, ఆ దాని సౌండ్ ఒకటి, దాంతోపాటు వేడి గాలే వస్తుంది కానీ చల్లటి గాలి అనేది రాదు. ఇప్పుడు ఈ రూఫ్ గార్డెన్ చేసుకోవడం వల్ల నేను మేము ఈ ఇయర్ అయితే అసలు మేము మా ఇంట్లో ఏసీ ఉంది, బట్ మేము ఏసీని యూజ్ చేయలే, సీలింగ్ ఫ్యాన్ ఒకటే చిన్నగా పెట్టుకుంటుండే అంతే.
వ్యవసాయంలో పనిముట్ల అవసరం ఏ మేరకుంటుందో అందరికీ తెలిసిందే. ఆ విధంగానే ఇంటి పంటల్లో కలుపు నివారణ, బోదెలు ఏర్పాటుకు, ఇతరత్రా పనులకు పనిముట్లు అవసరమవుతాయి. మరి మిద్దె తోటల్లో ఎలాంటి పరికరాలు ఉపయోగిస్తారు? వాటి వల్ల కలిగే ప్రయోజనాలేంటి? ఇప్పుడు చూద్దాం.
ఈ మిద్దె తోట పైన కూరగాయలు కానీ పండ్లకు కానీ ఇది పండించుకోవడానికి కొరకు మరి మనకు వాటిగానే అవి పంట చేతికి రాదు కదా. మనం దాన్ని చదును చేయడానికి, తర్వాత అది కలుపు మన గడ్డి పెరిగితే తీయడానికి కొన్ని పనిముట్లు కూడా అవసరం ఉంటాయి. దీనికి పెద్ద ఇప్పుడు విలేజ్లలో పెద్ద పెద్ద వ్యవసాయం చేసే వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళకు దౌర కొట్టుడు, గుంటుగా కొట్టుడు, నాగలి దున్నుడు, ఎడ్లు వారికి లేకపోతే ట్రాక్టర్ ఇలాంటి పెద్ద పెద్ద మిషనరీ అవసరం. ఇక్కడ మనకు అంత పెద్ద మిషనరీ అవసరం లేదు. చిన్నగా ఇదొకటి ఇదొకటి ఉంటే దీన్ని మనము నాగలి లేని వాళ్ళు దీ మన నాగలికి బదులుగా దీన్ని మనం తవ్వుకోవచ్చు. దీన్ని పార పారకు అండ్ తవ్వడానికి రెండు విధాలుగా మనకి ఏంటంటే మట్టిని ఒక హాఫ్ ఫీట్ లోతు వరకు కూడా తవ్వచ్చు అన్నట్టు దీన్ని దీంతో దా ఈ విధంగా తవ్వుకోవడానికి పనికి వస్తుంది. అట్లాగనే ఇది ఏంటంటే మనం దీంతో ఆ తవ్విన తర్వాత సాళ్ళు సాళ్ళు వేసి, సాళ్ళు అంటే దీంతో ఇట్లా అనగానే సాళ్ళు వస్తాయి. సాళ్ళు రాగానే ఆ సాళ్ళల్లో గింజలు పోయొచ్చు మనం. గింజలు పోస్తే అదే అదే లైన్గా సిస్టమేటిక్గా ఆ లైన్లలో గింజలు వస్తే వరుసగా మొలు లైన్గా మొలుస్తాయి గింజలు. అట్లాగే ఈ ఏదైనా కల తవ్విన తర్వాత మన గడ్డి అది ఇది కొంచెము అంటే బాగా గడ్డిగా ఉన్నదప్పుడు ఈ దీన్ని వాడిన వాడి ఇట్లా ఇట్లా గుంజితే దీనిలో మొత్తం గడ్డి అంతా ఇరుక్కొని అంతా ఒక దగ్గరికి వస్తుంది.
ఇది దీనికి. తర్వాత ఇంకా మనము కూరగాయలు పండిన తర్వాత మనం డైరెక్ట్ చేతులతో తెంపితే ఏమవుతుందంటే ఆ తీగ తెగిపోయే అవకాశం ఉండి మనకు నెక్స్ట్ ఆ తీగ తెగిన తర్వాత కాయలు మళ్ళీ రావు, అది ఎండిపోతుంది ఆ తీగ. ఆ ఎండకుండా మనం కాయలు తెంపేటప్పుడు ఇలాంటి దాన్ని వాడి దీంతో ఆ కాయను పట్టుకొని ఆ తొడిమ దగ్గర కోసినచో మనకు కాయ మాత్రమే తెగి మనకు వస్తుంది. లేదా చేతులు గుంజితే ఆ తీగ కూడా తెగుతుంది, నెక్స్ట్ ఖాతా రాదు. తర్వాత దొడ్డు దొడ్డుగా మొదలు ఉన్నప్పుడు ఉన్న వాటికి కూడా ఈ కట్టరి వాడచ్చు. ఈ కట్టరితో ఆ మొదలు కాడ ఇట్లా ఇట్లా అనేస్తే ఈజీగా కట్ అవుతాయి. ఇలాంటివి మనం ఈ పనిముట్లను వాడుకొని మనము మనం ఇంట్లో పంట పండించుకోవడానికి ఇవన్నీ కంపల్సరీ ఈ నాలుగైదు ఐటమ్స్ మన ఇంట్లో ఉంచుకోవాలి. లేదు అంటే ఇది కొడవలి. ఈ కొడవలి అంటే ఇప్పుడు మనము ఇది కొంచెము గడ్డి కానీ మన ఇప్పుడు పాలకూర ఉంది ఉదాహరణకి, పాలకూర చుక్కకూర దాంతో ఇట్లా పట్టుకొని ఇట్లా అనేస్తే ఈజీగా ఇది కూడా కట్ అవుతుంది. ఇవన్నీ మల్టిపుల్ యూజ్ చేసుకోవచ్చు. పర్టికులర్ దానికే ఈ వస్తువు వాడాలి అనేది ఏం లేదు, మల్టిపుల్ యూజ్ కు ఇవన్నీ పరికరాలు పనికొస్తాయి. ఇవి ఉంటే మనకు మిద్దె మీద మనము సాగు చేసుకొని కూరగాయలు కానీ పండ్లు కానీ పండించుకునేదానికి ఇవి పనికొస్తాయి. కాబట్టి పెద్ద వీటి కాస్ట్ ఏం కాదు. ఇవి ఇప్పుడు ఉన్న ఈ ఐటమ్స్ అన్నీ కలిస్తే ఒక థౌజండ్ లోపే ఇవన్నీ వచ్చేస్తాయి మనకు. ఒక థౌజండ్ లోపు ఇవన్నీ మనం కొనుక్కొని మనం ఇంట్లో దగ్గర ఉంచుకుంటే ఏ కూలి పని కూలి పని మనిషి కూడా అవసరం లేదు. మనమే మన ఇంటి మనుషులం మనమే ఒకరమే చేసుకోవచ్చు. ఇంకా ఇద్దరు చేసుకో భార్యాభర్త ఇద్దరు చేసుకున్నా పర్వాలేదు, నువ్వు ఒక్కడే కష్టపడి చేసుకున్నా ఇది వీటితోటి సరిపోతుంది. అందరికీ చెప్పేది ఏంటంటే ప్రతి ఇంట్లో కూడా ఈ మనం సేంద్రియ ఎరువులతో పండించుకున్న కూరగాయలు కావచ్చు, పండ్లు కావచ్చు, ఇవి మనవి మనము పండించుకొని తినడం వల్ల ఆరోగ్యంగా ఉంటాము, ఎలాంటి అనారోగ్యాలకు గురి కాకుండా ఉండడం జరుగుతుంది. కాబట్టి అందరికీ నేను మీరు ఇది ఈ విధంగా డెవలప్ చేసుకోవాలని చివరిగా చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం మా hmtv Agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వాళ్ళ నేలతల్లి కార్యక్రమం. నమస్తే.